రెండో ప్రపంచ యుద్ధంలో సోవియట్ సైనికులు పోలండ్ దేశంపై దండెత్తారు. పోలండ్ వాసుల ఇళ్లు, ఆస్తులను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో ఆడమ్ గ్లాజోవ్స్కీ అనే పోలండ్కు చెందిన వ్యక్తి తన భవనం నుంచి పారిపోవాల్సి వచ్చింది. అతడి దగ్గర బోలెడంత సంపద ఉంది. దాంతో అతడు ఆ సమయంలో చేసిన పని 80 ఏళ్ల తర్వాత అతడి మనవడు జాన్ గ్లాజోవ్స్కీకి అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. 1939లో ఆడమ్ గ్లాజోవ్స్కీ పోలండ్లోని తన ఇంటిని వదిలేసి వేరే దేశానికి పారిపోవాల్సి వచ్చింది. అప్పటికే అతడి దగ్గర వెండి వస్తువులు, ఆభరణాలు ఉన్నాయి. వాటిని తీసుకుని వెళ్లడం సాధ్యం కాదు. దాంతో వాటిని భవనం కింద సెల్లార్లో గొయ్యి తీసి పాతిపెట్టాడు. యుద్ధం ముగిసిన తర్వాతైనా అతని ముగ్గురు కుమారులు తిరిగి పోలండ్కు వెళ్లలేకపోయారు. భవనం శిథిలావస్థకు చేరుకున్నప్పటికీ నిధి మాత్రం అలాగే ఉంటుందని వారికి నమ్మకముంది. ఒక కుమారుడు తన కొడుక్కి నిధి ఉన్న చోటు గురించి చెప్పాడు. తండ్రి చెప్పిన గుర్తుల ఆధారంగా ఒక మ్యాప్ రెడీ చేశాడు. అయితే అతడు కూడా తన జీవితకాలంలో పోలండ్ వెళ్లలేకపోయాడు. ఆ మ్యాప్ ఇటీవల అతడి కొడుకు జాన్ గ్లాజోవ్స్కీకి దొరికింది. ఆ మ్యాప్ ఆధారంగా జాన్ పోలండ్లోని తన పూర్వీకుల భవనానికి చేరుకుని గొయ్యి తవ్వడం ప్రారంభించాడు. అతనికి 91 ఏళ్ల రిటైర్డ్ టీచర్తో పాటు మరికొందరు స్థానికులు సహాయం అందించారు. బాగా లోతుకు తవ్విన తర్వాత మట్టిలో బంగారం, వెండి పాత్రలు బయటపడ్డాయి. 19వ శతాబ్దానికి చెందిన ఆ సంపద ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో మిలియన్ల డాలర్లు విలువ చేస్తోంది. తాత పాతి పెట్టిన నిధిని 80 సంవత్సరాల తర్వాత దక్కించుకోవడంతో జాన్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ నిధి కేవలం బంగారం కాదని, ఇది 80 సంవత్సరాల నాటి ఒక కుటుంబం కథ అని రిటైర్డ్ ప్రొఫెసర్ జాన్ చెబుతున్నాడు.